స్వరూపానాం సా కుటుంబానాం మృదురాల గోత్రోద్భవస్య వెంకటరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాः అరుణమ్మానాం సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఆనాల గోత్రోద్భవస్య వీరారెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాः పూజానాం సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
రవీందర్ రెడ్డి ఓం ముదురాల గోత్రోద్భవస్య రవీందర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాः సుమలతానాం సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పటోళ్ళ వంశోద్భవస్య శ్రీకాంత్ రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పొన్నా శశిధర్ రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
అయ్యా వీళ్ళంతా కూడా కమిటీ సభ్యులు, కమిటీ సభ్యులందరి పేర్లు చదువుతూ ఉన్నాం. ఎక్కడ ఉన్నా కానీ కమిటీ సభ్యులు మమ అనుకుని నమస్కారం చేసుకోండి. మంగళి శివకుమార నామధేయస్య సా కుటుంబానాం రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం వెంకటరెడ్డి నామధేయస్య సా కుటుంబానాం పటోల శేఖర్ రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం పటోల మాధవరెడ్డి నామధేయస్య సా కుటుంబానాం లింగం నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఇటుకపల్లి రాజు నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పటోల కృష్ణారెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఆదికేశవరెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పర్వవాల మల్లారెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పొన్నా రామ్ రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముత్యాల వంశోద్భవస్య మల్లే తిరుమలేష్ గౌడ్ నామధే తిరుమలేష్ నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరు చంద్రయ్య నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
జి రఘునాథ్ రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరు అశోక్ నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ధర్మమాల ప్రవీణ్ రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం నాగవర్ధన్ రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పున్నా పురుషోత్తం రెడ్డి నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముత్యాల లింగం నామధేయస్య సా కుటుంబానాం ఇద్దరున్నారా?
క్షేమస్థైర్య
దోనూరు లింగం నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఇరుకుపల్లి శ్రీశైలం నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి కరుణాకర నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఇటుకపల్లి పాండు నామధేయస్య సా కుటుంబానాం
క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముత్యాల శ్రీకాంత్ నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముత్యాల సాయి కుమార్ నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి ప్రశాంత్ నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి రాజు నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి కృష్ణ నామధేయ సహకుటుంబానాం.
క్షేమధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి చంద్రశేఖర నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
గోనెల్ల అనిల్ నామధేయ సహ
ధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
అచ్యుతరెడ్డి నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి నరేంద్ర నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
ముత్యాల వేణు నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరు
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరు నితేష్ నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పటోళ్ళ బాలరెడ్డి నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
పట్యాల కార్తీక్ రెడ్డి నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
జ్ఞానేశ్వర రెడ్డి నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి రాములు నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
దోనూరి శ్రీనివాసులు నామధేయ సహకుటుంబానాం.
క్షేమస్థైర్యధైర్య విజయాభయాయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
సర్వేషాం మహాజనానాం లింగారెడ్డిగూడ స్థిత సర్వేషాం మహాజనానాం సాయిరెడ్డి గూడ స్థితాం సర్వేషాం మహాజనానాం గాంధార్పేట సర్వేషాం మహాజనానాం దాంబార్పల్లి దామరపల్లి సర్వేషాం పెదవేడు సర్వేషాం మహాజనానాం క్షేమార్థం.
క్షేమస్థైర్యధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
మరి ఇంతవరకు కూడా అందరి పేర్లు కమిటీ సభ్యులైతేనేమి, పీఠ మీద కూర్చున్న వాళ్ళు అయితేనేమి, దాతాయాం అంటే విరాళదాత కర్త కారయిత దేవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే జీవా కృత్వాని సమభాగిన అన్నారు. చేసేవారికి చేయించే పరోక్షంగా ఆ చేసినటువంటి పుణ్యఫలం మనకు రావాల్సింది. మనం 1000 రూపాయలు డిపాజిట్ చేసింటే 1000 రూపాయల ప్రకారం మనకు ఎఫ్డి వడ్డీ వచ్చేస్తుంది. అందులో దేవుడికి మనం ఇచ్చింది డిపాజిట్ లాంటిదే తప్ప మనం ఇచ్చింది తక్కువ ఎక్కువ కాదు. శక్త్యానుసారంగా ఇవ్వగలిగినటువంటి వారు మనం అందరం కూడా స్వామికి విరాళం ఇవ్వాల్సిందే. మనం సంపాదించేటువంటి సంపాదనలో ఒక మనం 10 వంతులు 10 భాగాలు ఇవ్వాలని ఉంది.
అంటే ఒక వంతు కనీసం 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు దశమ భాగం అంటాం దాన్ని. మనం దశమ భాగం మనము ధర్మకార్యాలకు పుణ్యకార్యాలకు వాడాలి. ఇంకా ఎవరైనా విరాళాలు ఇవ్వాల్సినటువంటి వారంటే కింద కౌంటర్ జరుగుతూనే ఉంది, అక్కడ కూడా వెళ్ళి విరాళాలు ఇవ్వచ్చు. మనం ఇచ్చిన దాన్ని భగవంతుడికి మనం వడ్డీ బ్యాంకులో మనం దాచిపెట్టుకు, మనం ఎంత ఇచ్చుంటామో అంత మనం బ్యాంకులో దాచిపెట్టుకున్నట్టే దాని ఫలితము మనము కానీ మన వారసులు తప్పకుండా ఆ ఫలితాన్ని అనుభవిస్తారు. మన పెద్దోళ్ళు మన కోసమో, మన పిల్లల కోసమో, మన తదనంతరం మా మనవడు, మా మునిమనవరాలు, మా మునిమనవడు అనుభవించాలని రాస్తారు చూడండి ఆస్తులకి హక్కులు. అట్లాంటిదే ఇది కూడా. మనం ఇచ్చింది ఏది కూడా వృధా కాదు. మన శక్తి ఉన్న వారు శక్తి ఉన్నట్టుగా తప్పనిసరిగా మనం సహాయ సహకారాలు ఇచ్చి స్వామివారి అనుగ్రహం పొంది రేపు ఉదయం రోజు ప్రతిష్ట కాబట్టి స్వామివారిని మనం స్మరించుకున్నట్లయితే స్వామి కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల
లోక కళ్యాణార్థం అస్మిన్ యావత్ భారతదేశే యావత్ తెలంగాణ రాష్ట్రే రంగారెడ్డి జిల్లాయాం అస్మిన్ సర్వేషాం సర్వగ్రామానాం దినదిన అభివృద్ధి ద్వారా పరిపూర్ణ జలాశయ వృద్ధి ద్వారా అతివృష్టి అనావృష్టి ఈతి బాధాది సమస్త బాధ నివృత్తి పూర్వక సకల శస్య సమృద్ధ్యర్థం మమ పాడి పంట పశు శిశు ధనధాన్య సమృద్ధ్యర్థం సర్వేషాం మహాజనానాం సర్వరోగ నివారణ ద్వారా సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి వశాత్తు నామ నక్షత్ర నామరాశి వశాత్తు గోచార వేదవశాత్ త్రివిధ శాస్త్రోక్త వేదవశాత్ సర్వారిష్ట పరిహార ద్వారా సర్వేషాం క్షేమార్థం శ్రీ
అస్మిన్ యావత్ భారతదేశే యావత్ తెలంగాణ రాష్ట్రే రంగారెడ్డి జిల్లాయాం అస్మిన్ సర్వేషాం సర్వగ్రామానాం దినదిన అభివృద్ధి ద్వారా పరిపూర్ణ జలాశయ వృద్ధి ద్వారా అతివృష్టి అనావృష్టి ఈతి బాధాది సమస్త బాధ నివృత్తి పూర్వక సకల సస్య సమృద్ధ్యర్థం మమ పాడి పంట పశు శిశు ధనధాన్య సమృద్ధ్యర్థం సర్వేషాం మహాజనానాం సర్వరోగ నివారణ ద్వారా సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి వశాత్తు నామ నక్షత్ర నామరాశి వశాత్తు గోచార వేదవశాత్ త్రివిధ శాస్త్రోక్త వేదవశాత్ సర్వారిష్ట పరిహార ద్వారా సర్వేషాం క్షేమార్థం శ్రీ పరివార దేవతా సహిత
పరివార దేవతా సహిత భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామినః శ్రీ
భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామినః శ్రీ తయారు.
దీక్ష.
ప్రయాణిక దీక్ష.
ప్రతిష్టానియమేన.
ప్రతిష్టానియమేన.
ద్వితీయ దివసే.
ద్వితీయ దివసే.
సాయంకాలే.
సాయంకాలే.
ఆవాహనాది.
ఆవాహనాది.
సమస్త దేవత.
సమస్త దేవత.
హవనార్థం.
హవనార్థం.
విశేష.
విశేష.
హవనార్థం.
హవనార్థం.
ధాన్యాదివాస.
ధాన్యాదివాస.
పంచశయ్యాదివాస.
పంచశయ్యాదివాస.
పుష్పాధివాస.
పుష్పాదివాస.
ధనాదివాస.
ధనాదివాస.
సమస్త.
సమస్త.
అధివాసార్థం.
అధివాసార్థం.
అనుజ్ఞార్థం.
అనుజ్ఞార్థం.
మహాగణాధిపతి.
మహాగణాధిపతి.
ధ్యానపారాయణ.
ధ్యానపారాయణ.
పంచోపచార.
పంచోపచార.
పూజాం.
పూజాం.
స్వస్తివాచనం.
స్వస్తివాచనం.
కరిష్యే.
కరిష్యే.
చేతిలో ఉన్నటువంటి అక్షతలు ఏవైతే ఉన్నాయో అందులో కొంచెం నీరు చుక్క వేసుకొని పక్కన ఒక తమలపాకు ఉంచుకొని ఆ తమలపాకులో వదిలేసేయండి.
తదంగకలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యస్య.
సర్వే నదీరథ సమన్వితాः దేవేన
గోదావరి సరస్వతి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి మహాగణాధిపతి పూజార్థం యజమానస్య దురితక్షయకారకాः
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష.
ప్రోక్ష ప్రోక్ష
హోమం దగ్గర ఉన్నటువంటి పురోహిత బ్రహ్మలు ఆ కర్తలకు మీరు చెప్తూ ఉంటే వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. మీరు చెప్తా ఉండండి మధ్యలో మధ్యలో. పురోహిత బ్రహ్మలు యజ్ఞం దగ్గర కూర్చున్నటువంటి అయ్యవార్లు మీరు చెప్తూ ఉండండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేద సాదన.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
సమర్పయామి.
ఆసనం సమర్పయామి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి.